అండి, welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ తల్లి పండుగ. ఇంతవరకు ఎప్పుడు చూడకపోతే ఒకసారి చూసేయండి. అమ్మవారు ఒంటి మీదకి పూనకంలా వస్తే ఎలా నాట్యం చేస్తారు అనేది కూడా చాలా క్లియర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే మండుతున్న హారత్ కర్పూరం బిళ్ళలండి. అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు ఇలా స్వామివారు నాట్యం చేస్తున్నారు. ఇలా నాట్యం చేస్తూనే నిమ్మకాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసి విసిరివేస్తున్నారు. ఇలా ఉప్పలమ్మ తల్లి పండుగలైతేనేమి, ఎల్లమ్మ తల్లి పండుగలైతేనేమి ఎలా చేస్తారు అని అనుకునేవారు ఇప్పటివరకు చూడని వారి కోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఉప్పలమ్మ తల్లి ఈ అమ్మవారికి కూడా పూనకంగా వచ్చింది. ఇలా కాలే బొగ్గుల మీద నాట్యం చేస్తుంది. నేనైతే ఇది రెండోసారి అండి చూడడం. ఇంతకుముందు ఒకసారి చూశాను, నాకు చాలా బాగా అనిపించింది, అందుకే ఈసారి కూడా వెళ్ళాను. ఇలా నాట్యం చేసేటప్పుడు మాత్రం పచ్చి నిమ్మకాయలండి, వాటిని రెండు భాగాలుగా చేసి విసిరి వేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి కళ్యాణం చేపిస్తున్నారు. ఇదైతే మా సారు వాళ్ళ మేనమామ ఇల్లండి. ఈ కళ్యాణం జరిగేంతసేపు కూడా స్వామివారు పూనకంలోనే ఉంటారు. స్వామికి ఏమాత్రం తేడా అనిపించినా కానీ అలా కొడుతూనే ఉంటారు. ఇక్కడ ఇలా కళ్యాణం జరిపిస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి మళ్ళీ పూనకం వచ్చింది. ఇంకా ఇప్పుడైతే అమ్మవారు మొత్తం ఏమేమి చేయాలి, ఎలా చేస్తున్నారు అనేదంతా వివరిస్తుంది. ఆమెకి సంబరమైనా చెప్తుంది, లేకపోతే ఏమన్నా తక్కువైనా కూడా ఇలా అమ్మవారి రూపంలో చెప్పుద్ది. ఈ అమ్మవారి కళ్యాణం అయితే నైట్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారు అయితే వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలన్నీ కూడా ఇలా పూనకం రూపంలో చెప్తూనే ఉంది. ఎప్పుడైనా చూసారా అండి ఇలాంటి ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి పండుగలు ఎలా చేస్తారు అనేది మీకేమైనా తెలుసా, ఐడియా ఉందా? ఇంకా వీళ్ళైతే మా ఆడపడుచు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు కోడళ్ళండి. వాళ్ళతో కలిసి ఈ కళ్యాణం జరిపిస్తున్నారు. ఇక్కడ మా ఆడపడుచుకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఆమె అయితే పూజలో కూర్చోలేదు, పక్కకు కూర్చుంది. ఇంకా కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే అమ్మవారిని ఇలా గుడిలోకి చేర్చుతున్నారు. ఒక గురిగిలో పసుపు, ఒక గురిగిలో కుంకుమ, గాజులు, చీర ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఇప్పుడైతే గుడిని అలంకరణ చేస్తారు. ఇంకా వారి కుటుంబ సభ్యులు ఇలా ఇంటి ఆడపడుచులు నీళ్ళ బిందెలు తీసుకొని వెళ్ళాలి. ఇంకా నన్ను కూడా వాళ్ళు ఇంటి ఆడపడుచులానే భావిస్తారు. ఇలా గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు చేశాము.
అమ్మవారి గుడికి కూడా ఇలా చీర కట్టేసి అలంకరించారు. తర్వాత గుడి అంతా పువ్వులతోటి అలంకరించారు. లోపల కూడా పూజా సామాన్లు పాతవన్నీ తీసివేసి ఇప్పుడు కొత్తగా అలంకరించిన పూజా సామాగ్రి అంతా లోపలికి చేర్చారు అయ్యవారు వచ్చి. గుడిని ఎంత బాగా అలంకరించారు, గుడిలోకి ఎలా ఆ గురుగుల్ని పంపించారు అనేదంతా నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. చూడని వారు ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే అమ్మవారికి ఇలా మేకపోతుని బలిస్తారు. ఆ టైంలో అయితే మనం ఎవరం చూడకూడదు. ఇంకా చివరిగా అయితే గుడి అలంకరణ అయితే ఇలా ఉంది. ఎలా ఉందండి ఉప్పలమ్మ తల్లి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీ వాళ్ళందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అమ్మవారి ఆశీస్సులు వారితో పాటు మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఆడపడుచుకి బాబాయ్ గారికి కూడా ఇలా మేము పుట్టింటి వారి బట్టలు అయితే పెడుతున్నాము. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిలకు కూడా వారి వారి అత్తగారు వాళ్ళు కూడా వాళ్ళకు బట్టలు పెట్టారు. అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మా ఆడపడుచే మా సారు వాళ్ళ మేనమామ భార్య. ఇదిగోండి, ఇదేనండి పెనగంచిప్రోలులోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానము. ఈ అమ్మవారి గుడికి ఎదురుగా ఉన్నదేనండి మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. ఇదిగో ఇదేనండి ఈ టెంట్ వేసిన ఇల్లే. ఇలా పై స్టేర్ నుంచి వీడియో తీశాను. అమ్మవారి గుడికి ఎదురుగానే ఉంటుంది, మధ్యలో ఇలా గోడ మాత్రమే అడ్డుగా ఉంటుంది. ఈ ఉప్పలమ్మ తల్లి ఉత్సవం అంతా జరిగింది కూడా ఈ ఇంట్లోనే. ఇంకా ఇదే ఇల్లండి మా సారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇదే. ఇలా గుడి ఎదురుగానే ఇల్లు, ఎప్పుడూ డప్పు సౌండ్లు వినిపిస్తూనే ఉంటాయి. ఈ ఇల్లు కూడా మా అత్తయ్య ఆధ్వర్యంలోనే కట్టబడింది. ఉప్పలమ్మ తల్లి పండుగ చూశారు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఓకే అండి, నా ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా అమ్మా శరణం అని కామెంట్ చేయండి. Thank you for watching.